హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. మనకు శ్రావణ మాసం వచ్చిందంటేనే పూజలు, వ్రతాలు ఇట్లా ఎంతో హడావిడిగా ఉంటుంది కదా. అట్లనే శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం అంటే కూడా మన మహిళలందరికీ ఎంతో ఇష్టం ఉంటుంది. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ఇక వారం ముందు నుంచే ఇల్లు దులపడం, అన్ని పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాం కదా. ఇంకా 2-3 రోజులు అయితే ఈ పనులే సరిపోతాయి. వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఇట్లా పొద్దున్నే లేసినండి. ఆ రోజు వీడియో తీద్దామంటే మాత్రం అసలు కుదరలేదు. ఇక తీసినా కానీ మనకు పూజ ప్రశాంతంగా చేసుకోలేము కదా. చిత్తమేమో అమ్మవారి పైన, భక్తి ఏమో కెమెరా పైన ఉంటుందని అసలు ఇక వీడియోనైతే తీయలేదు. వేరే ఎవరు లేరు తీయడానికి కూడా, పిల్లలు కాలేజ్ కూడా అట్లా అయిపోయింది. అందుకనే నెక్స్ట్ డే అమ్మవారి ఉద్వాసన పూజ ఉంటుంది కదా, కదిలియడం, అప్పుడు ఇట్లా వీడియో తీసిన. ఎంతైనా మనం అమ్మవారిని కదిలియడం అంటే కొంచెం అదే ఆడపిల్లని కదా అత్తవారింటికి పంపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇట్లా ఆ రోజు నెక్స్ట్ డే ఇట్లా గణపతికి పూజ చేసుకున్నా, తర్వాత గౌరీదేవికి పూజ, ఇట్లా అమ్మవారికి కూడా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారిని కదిలిచ్చినాం. ఈ అమ్మవారి వరలక్ష్మి పూజ మాత్రం మా ఇంట్లో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 11 ఇయర్స్ అవుతుంది. అంతకుముందు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకునేది. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అమ్మవారి యొక్క విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహం పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేసుకునేది నేను. ఈ అమ్మవారి యొక్క విగ్రహము మా బాబు పుట్టెంటుకలప్పుడు మాకు సమ్మక్క సారక్క జాతర ఉంటుంది కదా, అప్పుడు పిల్లలిద్దరికి పుట్టెంటుకలు తీసినాం కదా, అప్పుడు ఈ అమ్మవారి యొక్క విగ్రహం నాకు బాగా నచ్చి తీసుకొచ్చుకున్నా, లక్ష్మీదేవి విగ్రహం. అప్పుడు పిల్లలు ఇద్దరు చిన్న వాళ్ళే, ఇంత ఫోన్లు వీడియోలు ఇవన్నీ లేకపోయేది. తెలిసిన మందం ఇట్లా అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేసుకునేది. తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళు వరలక్ష్మి వ్రతానికి ఇట్లా వాయనానికి పిలిచిర్రు. పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు ఆ ఆంటీ ఇట్లా అమ్మవారిని చీర కట్టి కొబ్బరికాయకు పసుపు రాసి అమ్మవారి యొక్క రూపు రెడీ చేసి వ్రతం చేసుకున్నారు. తను 21 ఇయర్స్ కంప్లీట్ అయిందని మమ్మల్ని అందరినీ వాయనానికి పిలిచిందన్నమాట. అప్పుడు చూసి నాకు అమ్మవారిని వ్రతం నేను కూడా ఇట్లా చేసుకుంటే బాగుండు అనిపించింది. అప్పుడు అనుకున్నా, మా ఇల్లు ఇట్లా డౌన్లు ఉండేది అప్పుడు, ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత అమ్మవారి యొక్క కలశం పెట్టుకొని నేను కూడా ఇట్లనే పూజ చేసుకుంటా అని అమ్మవారికి మొక్కుకున్నా. ఆ సంవత్సరంలోనే మేము ఇల్లు కట్టుకున్నాం. ఆ నెక్స్ట్ సంవత్సరం అమ్మవారి యొక్క కలశం పెట్టుకొని అమ్మవారిని ఇట్లా రెడీ చేసుకొని పూజ చేసుకుని స్టార్ట్ చేసినాం.
అమ్మవారిని ఇట్లా కలశం పెట్టి అమ్మవారిని రెడీ చేసి ఇట్లనే చేసుకోవాలని ఏమి ఉండదు. వరలక్ష్మి వ్రతం మనకు అమ్మవారి యొక్క ఫోటో ఉన్నా కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా మనకు భక్తి ప్రధానం కదా. అందుకనే అమ్మవారి పట్ల మనకు భక్తి ఉంటే మనకు తోచిన విధంగా మనకు ఉన్నంతలా మంచిగా సంతృప్తిగా చేసుకోవచ్చు. అంత చేసేంత శక్తి లేకపోయినా, అంటే మనకి ఏజ్ పైబడినా అట్లా చేసేంత ఓపిక పెద్దవాళ్ళకు ఉండదు కదా. అట్లాంటప్పుడు మనం చేసేటప్పుడు చూసినా కానీ వాళ్ళకి ఆ వ్రత ఫలితం కలుగుతుందట. మనకు అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మన పైన ఉండాలంటే మనకు దైవ సన్నిధి చేరుకోవాలని 9 దారులు ఉన్నాయని నారద భక్తి సూత్రాల ద్వారా మనకు తెలుస్తుంది. అవేంటి అంటే మనకు శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవ, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదన. ఈ మార్గాల ద్వారా భగవంతుడిని చేరుకోవచ్చు. భగవంతుడు సైతం సూచించింది భక్తుడు తన అవకాశాన్ని బట్టి వీటిలో ఏ మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. శ్రవణం అంటే వినడం, దైవం గురించి విషయాలు, కథలు ఇట్లా వినడం అన్నమాట. కీర్తనం. కీర్తనం అంటే ఆ భగవంతుడి యొక్క గొప్పతనాన్ని నోరారా చెప్పడమే కీర్తనం. నిత్యం భగవంతుడి సుగుణాలు తలుచుకుంటూ వాటిని గురించి మాట్లాడడమే కీర్తనం. నిత్యం భగవంతుడి సుగుణాలను తలుచుకుంటూ వాటి గురించి మాట్లాడడం వల్ల, సంకీర్తనలు చేయడం వల్ల మనసు భగవంతుడి మీదకి సులభంగా లగ్నమవుతుంది. ఈ మార్గంలో ముక్తిని పొందినవాడు శుకమహర్షి. అలాగే మీరాబాయి, అన్నమయ్య, కంచర్ల గోపన్న వంటి వారందరూ కీర్తనం ద్వారా తరించిన వారే. ఇంకొక మార్గం దైవాన్ని అనుసరించిన మార్గంలోనే నడవడం పాదసేవ అవుతుంది. అంతేగాని ఎప్పుడు భగవంతుడి పాదాల మీదనే తదేకమైన శ్రద్ధ కలిగి ఉండటం పాదసేవ కాదు. భరతుడు రాముడి పాదాలకనే రామస్వరూపంగా భావించడానికి కారణం ఆయన అనుసరించిన మార్గాన్నే తను అనుసరించడం అన్నమాట. ఇంకొక భక్తి మార్గం అర్చన. ధూపదీపాలు వెలిగించడం, భౌతిక పదార్థాలైన కుంకుమ, అక్షింతలు, పువ్వులు దేవుడికి సమర్పించడం, పూజ చేయడం అర్చన. భక్తికి భౌతిక దేహం ప్రారంభమైన అర్చన క్రమంగా మానసికంగా దైవాన్ని దర్శించి ఆ స్వామిని మనసుకే కోవెలలో అర్చన చేసే స్థితికి చేరుకోవాలి. రామకృష్ణ పరమహంస కాళికాదేవిని అలాగే అర్చన చేసి తరించారు. వందనం. వందనం అంటే నమస్కరించడం. తనలోని అహాన్ని విడిచిపెట్టి అవతల వ్యక్తి గొప్పతనాన్ని అంగీకరించడమే వందనంలోని అంతరార్థం. అన్ని ప్రాణాల పట్ల దయతో ఉండడం కూడా ఆ భగవంతుడికి వందనం చేసిన దాంతో సమానం అవుతుంది.
మనకు భగవంతుడి సేవలో 9 దారుల్లో ఒకటైన దాస్యం. దైవ సేవకుడు ఎలా ఉండాలో హనుమంతుడు ఆచరించి చూపినంతగా మరొకరు చూపించలేరు. భగవంతుడు తన చుట్టూ ఉన్న లోకానికి యజమాని అని భావించి ఆయనను ఆరాధిస్తూ ఉండటమే దాస్యం అవుతుంది. వనవాసంలో 14 సంవత్సరాల పాటు లక్ష్మణుడు అన్నకు దాసుడిగా ఉండి సేవలు చేశాడు. అదే దాస్యభక్తి అవుతుంది. మంచి స్నేహితుడితో మెలిగినట్లే భగవంతుడితో స్నేహభావం ప్రదర్శించడమే సఖ్యభక్తికి నిదర్శనం. కృష్ణుడితో పాండవులు, కుచేలుడు సఖ్యతతో ఉండి నిరంతరం రక్షణ పొంది తమ జీవితాన్ని తరింపజేసుకున్నారు. తనను తాను పూర్తిగా భగవంతుడికి సమర్పించుకోవడమే ఆత్మనివేదనం. తనదంటూ ఏది ఉంచుకోకుండా అంతా పరమాత్మకు సమర్పించాలి. బలిచక్రవర్తి, గోదాదేవి, మీరాబాయి ఈ మార్గంలో ఉన్నత స్థాయిని పొందారు. ఇలా భక్తి మార్గాలలో 9 సూత్రాలను, 9 దారులను ఆ నారద మహర్షి భక్తి సూత్రాల ద్వారా మనకు తెలియజేశాడు. ఈ భక్తి సూత్రాలలో మనం ఆచరిస్తున్నటువంటి భక్తి సూత్రం మాత్రం పూజ మాత్రమే. ఈ పూజ ద్వారా మనం భగవంతుని యొక్క సన్నిధానానికి, ప్రేమకు, కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా. అమ్మవారిని ఉద్యాపన చేసే రోజు మనం పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారిని సాగనంపుతాం. అయితే మనం అమ్మవారినైనా ఆడపిల్లనైనా కానీ పుట్టింటి నుంచి పంపించే ముందు ఖాళీ కడుపుతో పంపించొద్దంట. అందుకనే అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి హారతిచ్చి అమ్మవారికి అన్ని సేవలు చేసిన తర్వాత ఉద్యాపన చేయడం జరుగుతుంది. మనం అమ్మవారిని కదిలించే ముందు మనకు మండపం పైన ఉన్నటువంటి గణపతిని, గౌరమ్మని, మనం వెంకటేశ్వర స్వామిని ఇట్లా అందరినీ కదిలించిన తర్వాత అమ్మవారిని కదిలించడం జరుగుతుంది. అమ్మవారిని కదిలించే ముందు బుక్కులో ఉద్యాపన మంత్రాన్ని చదువుకొని ఫస్ట్ గణపతిని కదిలించిన తర్వాత ఇట్లా గౌరీదేవిని, తర్వాత అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నాం కదా, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారి యొక్క విగ్రహాన్ని, మనం ఇక్కడ పెట్టుకున్నటువంటి గోమాత విగ్రహాన్ని అన్నింటినీ కదిలించిన తర్వాత అమ్మవారిని కూడా ఇట్లా ఫస్ట్ రైట్ సైడ్ ఒకసారి కదిలించాలి. ఇట్లా 3 సార్లు కదిలించిన తర్వాత అమ్మ ప్రతి సంవత్సరం ఇట్లనే మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.